నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ నేను ఇది సెకండ్ వీడియో అనమాట. అసలు సెకండ్ వీడియో నేను పెడతానా? ఒకటే వీడియో పెట్టడానికే చచ్చిపోతా. ఎందుకు తెలుసా? అసలు మనకు నెట్ సరిపోదు అనమాట. ఎస్, అట్లాంటిది రెండో వీడియో. ఇది ఖచ్చితంగా మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతో వచ్చేసిన ఫ్రెండ్స్. అసలు ఘోరంగా లొల్లైతాను ఫ్రెండ్స్. ఎక్కడ తెలుసా? మా బజార్ కంటే ముందు బజార్ కాక అటు ముందు బజార్ అనమాట. మా బజార్ ముందు కాక అటు ముందు బజార్ అనమాట. అసలు పెద్ద గొడవ, అబ్బా భరించలేనంత గొడవ. ఈ ఏంద్రా పెద్దగా వినిపిస్తున్నాయి సౌండ్లు, కానీ పెద్ద పట్టించుకోలేదు. మా బజార్ నుంచి అందరు ఉరుకుతాండ్రు. ఎందుకురా అంటే అస్సలు వాళ్ళ ఇంట్లో బీభత్సమైన గొడవ. ఏంటి తెలుసా? ఇవాళ సండే కదా, అదే పెద్ద గొడవ. ఏం గొడవ అని అంటారా? చెప్పనా ఫ్రెండ్స్? అయితే వాళ్ళ ఆవిడట అసలు అది ఆ సిచ్యువేషను వాళ్ళు బయటికి చెప్తా ఉంటేనే అసలు చాలా పరువు, కొన్ని చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ ఉంటాయి కదా. అయితే వాళ్ళ అత్తమ్మ చెప్తుందన్నమాట. వాళ్ళిద్దరు, వాళ్ళ ఆయన ఫుల్ కొట్టిండు అనమాట. ఆమె ఫుల్ తిడుతుంది, వాళ్ళ అత్తమ్మ చెప్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆమె చెప్తా అసలు గొడవ ఏంది, తలకాయ పలిగింది ఫ్రెండ్స్, తలకాయ పలిగి అంత గొడవ. అన్యాయం కదా, చేబే అసలు ఎట్లనో అనిపించింది. అయితే పొద్దున సండే కదా, అందరు చికెన్ మటన్ తీసుకొచ్చుకుంటారు కదా. అయితే మటన్ తీసుకురావడానికి మటన్ తీసుకొస్తేనే ఇయ్యాలని చెప్పిండట. బాగానే ఉంది, ఓకే, ఇక చెప్పేదేమున్నదని సైలెంట్గా వెళ్ళిపోయిండు ఆయన. అంటే మటన్ తీసుకొస్తా అని చెప్తే చెప్పిండంట. చెప్తే ఆమె ఏమన్నదంట, మూలుగా బొక్క వేసుకురా అన్నదంట. ఏం బొక్క? మూలుగా బొక్క. మూలుగా బొక్క తింటే అంటే కాలు చేతులు బాగా గుంజుతాయి. మూలుగ బొక్క తింటే కొంచెం అది బొక్కలకి బలం అంటారు కదండి, అది మూలుగ బొక్కలు వేయించుకరా అని అన్నదంట. తీసుకొచ్చిండంట, కేజీ తీసుకొచ్చిండట. అయితే మూలుగ బొచ్చలు, మూలుగ సారీ <laughs> మూలుగ బొక్కలు వేసుకురమ్మన్నారంట. అయితే వేసుకురమ్మంటే ఆ మూలుగ బొక్కలు 2-3 వేపిస్తే దాని కింద మటన్ చాలా పోతుంది కదా, అంటే ఏమో బోన్స్ ఎక్కువ వేస్తే వెయిట్ ఎక్కువ వస్తుంది కదా ఫ్రెండ్స్. అయితే ఆ మూలుగ బొక్కలు వద్దు, ఒకటి చాలు, ఆ మూలుగ బొక్క ఒకటి చాలు, ప్లస్ మటన్ వేయండి, ఎక్కువ వేయకండి అని చెప్పి అన్నాడంట. ఆ మటన్ కొట్టేటోడు ఏం చేసిండట, ఒకటే మూలుగ బొక్కేసి అన్నేసిండట. ఆ మూలుగ బొక్క ఇప్పుడు తల్లి అన్నాక పిల్లలకి ఇక వేయడం ఇష్టం కదా, అంటే మనం తినాలనుకుంటాం, కోరికలు అందరికీ ఉంటాయి. కానీ ఆమె తినే కంటే ముందు ఏ తల్లి అయినా పిల్లలకి పెడుతుందిలేండి. అయితే ఆ పిల్లలకి వేసిందనమాట. అయితే ఆమె ఏం చేసింది, ఆమె తినాలనుకున్నది కానీ పిల్లలకి పెట్టి తినాలనుకుంటాం కదా, ఒకటే ఉంది, వాళ్ళ పిల్లలకి వేసింది. వాళ్ళ అమ్మ మూలుగ బొక్క తింటానవారా అన్నదట. అంతే ఫ్రెండ్స్, ఏ మూలుగ బొక్క వేసుకొని దంచుతానవు కదరా అని మను అన్న అన్నదట పిల్లగానికి వేస్తే. అనగానే కథ, ఆ మూలుగ బొక్క వాడు తింటాండు అని మీ అమ్మ అన్నది, ఏమనుకుంటుంది, నాకు మూలుగ బొక్క ఇష్టం అని మీ అమ్మకు తెలుసు, ఇప్పుడు నేను మీ అమ్మకు వట్టి కూరనే వేసిన, నేను మూలుగా బొక్కలు మళ్ళీ వేసుకురమ్మన్నా కదా అని కొంచెం మందేసి వచ్చిండట. సండే కదా, మందేసి వచ్చిండట. ఇక ఆయన అన్నం తింటా అంటే అన్నదట, మీ అమ్మ ఏమనుకుంటుంది, నాకు ఇష్టం అని తెలుసు, ఇప్పుడు నా కొడుకుకి వేసిన, ఇప్పుడు నేను తిన్నా నాకు వెయ్యాలి అని మీ అమ్మ అనుకుంటుంది కదా, వేసుకురమ్మంటే నువ్వు నీది నీకే కానీ నువ్వు మేము చెప్పింది తింటావా అన్నదట. అమ్మా ఇక కొంచెం మందేసి వచ్చిన వాళ్ళకి ఎట్లుంటుంది, ఇక దాని మీదనే అది step by step step by step గొడవ పెద్దగా అయిందట. అస్సలు ఘోరంగా గిన్నెలు, గ్లాసులు, టీవీ, డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ పగిలిపోయినాయి ఫ్రెండ్స్. మస్తు పెద్ద గొడవ అయింది. ఇక అవన్నీ సామాన్లు అంటే కష్టపడి కొనుక్కున్నది మనమే కదా, మళ్ళా కోపంలో అవన్నీ బలగొడితే ఇరగొడితే మళ్ళీ ఎట్లా కొనుక్కుంటారో చెప్పండి. సరే సామాన్లు ఏమున్నది ఉంటే వాడుకోవచ్చు, లేకపోతే లేని ఉన్నదాంతో వాడుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ ఏం చేసింది తెలుసా, ఆమె తల పలిగిపోయింది. ఆమెను కొట్టిండు అన్నమాట. ఆమె తల పలిగిపోయింది. మరి ఆమె తల పలిగిపోతే నువ్వు వచ్చి వీడియో చేస్తానని మీరు అనుకోవచ్చు. కాదు ఫ్రెండ్స్, ఆమె కూడా ఏం చేసింది తెలుసా, ఆ కూర గిన్నె తీసుకొని వేసి పెడితే మొత్తం బట్టల మీద మొత్తం, అంటే అంటే ఇద్దరు భార్యాభర్తల ఇద్దరు ఇట్లా, ఇక ఎవరిది తప్ప అనేది మనకి ఎట్లా తెలుస్తుంది తెలియదు కదా. ఆ కూర ఇక చూడు, ఇక నేను పోసుకుంటాను ఆ కూర, ఎంత మంట చూడు, ఇట్లా మసాలా వేసి వండుతాం కదా ఎట్లా మండుతాను చూడు అని మొత్తం ఆయన బనీని మీద, షర్ట్ మీద, లుంగి కట్టుకున్నాడు, లుంగి మీద మొత్తం మటనే అనమాట. బాగాలేదు కదా ఫ్రెండ్స్, అది మంచిగా అనిపించలేదు. అయ్యో ఈ విషయం మీతో షేర్ చేసుకుందామని వచ్చేసిన. అంటే ఒక మూలుగ బొక్కతోని మటన్తో ఇంత గొడవన, వారం వారం తెచ్చుకొని తింటలేరా, తెచ్చుకొని తింటాను. కానీ ఇంకా కొన్నిసార్లు మరి అది గ్రహచార్యం అంటారు కదా, అదో మరి ఏంటిదో తెలియదు కానీ ఉట్టిట్టుగానే గొడవలు అవుతాయి ఫ్రెండ్స్. అసలు ఆమె తల పలిగింది అంటే ఏం సివియర్ కాదులే, కానీ తల పలిగింది అనమాట. అంటే మరీ చచ్చిపోయేంత అట్లా కాదు, తల పలిగింది. మొత్తం ఆయన బట్టల నిండా మొత్తం మటనే ఉన్నది కూర, అన్ని సామాన్లు పలిగిపోయినాయి. వాళ్ళ అత్తమ్మ వాళ్ళ కొడుకుని పట్టుకొని ఏడుస్తాను, ఆ పిల్లోడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న గొడవ పెట్టుకుంటాడు ఏడుస్తాను. Okay, thanks for watching. మళ్ళీ వీడియో అప్లోడ్ కూడా అవ్వదు పెద్దగా చేస్తే.